మీరు WhatsApp హాయ్ అని టైప్ చేసి సెండ్ చేసిన వెంటనే ఆ మెసేజ్ ఇంకొకరి ఫోన్ కి ఎలా చేరుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? అయితే ఈ వీడియోలో WhatsApp ఎలా పనిచేస్తుంది, WhatsApp ని మనం ఒక్క రూపాయి కట్టకుండా ఫ్రీగా యూజ్ చేసుకుంటున్నాం, మరి WhatsApp వేల కోట్ల బిజినెస్ ఎలా చేస్తుంది? ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీకు WhatsApp గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. ప్రతి ఒక్కరి డైలీ లైఫ్ WhatsApp తోనే మొదలవుతుంది. పొద్దున లేవగానే గుడ్ మార్నింగ్ మెసేజ్ నుండి రాత్రి పడుకునే ముందు గుడ్ నైట్ మెసేజ్ వరకు WhatsApp తో చాలా అవసరం ఉంటుంది. ఇన్ని ఫ్యూచర్స్ మనకు ప్రొవైడ్ చేస్తూ WhatsApp మన దగ్గర నుండి ఒక్క రూపాయిని కూడా తీసుకోవడం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, WhatsApp కాకుండా ఇంకా చాలా సోషల్ మీడియా యాప్స్ ఉన్నాయి. యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఈ మూడు యాప్స్ లో మీరు కంటెంట్ ని చూసేటప్పుడు మధ్యలో యాడ్స్ అనేవి ప్లే అవుతూ ఉంటాయి. ఆ యాడ్స్ వల్లే ఈ మూడు కంపెనీలు డబ్బులను సంపాదిస్తున్నాయి. ఒకవేళ ఈ యాప్స్ లో యాడ్స్ రాకుండా ఉండాలంటే సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి. సబ్స్క్రిప్షన్ ద్వారా కూడా ఈ మూడు కంపెనీస్ డబ్బులను సంపాదిస్తాయి. కానీ WhatsApp అలా కాదు. WhatsApp ని ఎన్ని గంటలు యూజ్ చేసినా ఒక్క యాడ్ కూడా రాదు. అలానే సబ్స్క్రిప్షన్ లాంటివి తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అయినా కానీ WhatsApp ప్రతి సంవత్సరం కొన్ని వేల కోట్ల రూపాయలను సంపాదిస్తుంది. ముందుగా WhatsApp అంటే ఏంటి? సింపుల్ గా చెప్పాలంటే WhatsApp అనేది ఒక మెసేజింగ్ ప్లాట్ఫామ్. ముందుగా WhatsApp ని జాన్ కుమ్, బ్రైన్ యాక్టన్ అనే ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి 2009లో WhatsApp ని మొదలుపెట్టారు. జాన్ కుమ్ చాలా పేద కుటుంబంలో పుట్టాడు. వాళ్ళ అమ్మతో కలిసి అమెరికాకి వలస వెళ్ళాడు. అప్పుడు వాళ్ళ ఇంట్లో ఫోన్ కూడా ఉండేది కాదు. వేరే వాళ్ళతో మాట్లాడడానికి ఎంత కష్టంగా ఉందో జాన్ కుమ్ అర్థం చేసుకున్నాడు. అలా WhatsApp అనే ఐడియా పుట్టింది. అయితే ఈ ఇద్దరి ఫ్రెండ్స్ ఫేస్బుక్ లో జాబ్ కోసం అప్లై చేశారు. కానీ రిజెక్ట్ అయ్యారు. తిప్పుకొడితే అదే ఫేస్బుక్ కంపెనీ $19 బిలియన్ WhatsApp ని కొనుగోలు చేసింది. సక్సెస్ అంటే ఇదేనేమో. ఇప్పుడు WhatsApp, Facebook, Instagram ఇవన్నీ మెటా అనే కంపెనీ కిందకు వస్తాయి. ప్రతిరోజు WhatsApp ని ప్రపంచవ్యాప్తంగా 200 కోట్ల మందికి పైగా యూజ్ చేస్తున్నారు. అయితే China లో WhatsApp ని బ్యాన్ చేశారు. ఎందుకంటే China లో ఉన్న లోకల్ మెసేజింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసేందుకు WhatsApp ని బ్యాన్ చేశారు. అయితే Meta కంపెనీ $19 బిలియన్ WhatsApp ని ఎందుకు కొనుగోలు చేసింది? Meta కంపెనీ WhatsApp ని కొనేటప్పటికి WhatsApp ని కొన్ని కోట్ల మంది యూజ్ చేస్తున్నారు. రోజు గంటల తరబడి WhatsApp లో చాటింగ్ చేస్తున్నారు. అదే సమయంలో ఫేస్బుక్ ని వాడటం తగ్గించేశారు. సో ఫేస్బుక్ కంపెనీకి భయం వేసి తమకు పోటీగా ఎవరు ఉండకూడదనే ఉద్దేశంతో WhatsApp ని కొనేశారు. అయితే Meta company యొక్క బిజినెస్ ప్లాన్ ఏంటంటే ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో అయినా WhatsApp నుండి డబ్బులు సంపాదించవచ్చనే ఉద్దేశంతో WhatsApp ని కొనేశారు. WhatsApp ఎలా పనిచేస్తుంది? మనం WhatsApp లో హాయ్ అనే మెసేజ్ ని టైప్ చేసి సెండ్ చేస్తే మన ఫోన్ హాయ్ అనే మెసేజ్ ని అక్షరాలుగా కాకుండా జీరోస్ అండ్ వన్స్ లో గుర్తుపెట్టుకుంటుంది. దీన్నే బైనరీ లాంగ్వేజ్ అని అంటారు. ఇప్పుడు హాయ్ అనే మెసేజ్ ఒక డేటాగా మారిపోతుంది. మళ్ళీ ఆ డేటా చిన్న చిన్న ముక్కలుగా విడిపోతుంది. వాటినే మనం డేటా ప్యాకెట్స్ అని అంటాం. ఇలా ఎందుకంటే ఒక పెద్ద డేటా కన్నా చిన్న చిన్న డేటా ప్యాకెట్ చాలా ఫాస్ట్ గా ట్రావెల్ అవుతాయి. స్టెప్ 2, ఎన్క్రిప్షన్. మీరు పంపించే మెసేజ్ కి WhatsApp ఒక లాక్ వేస్తుంది. దాన్నే ఎన్క్రిప్షన్ అని అంటాం. ఈ లాక్ ను ఓపెన్ చేయడానికి రెండు కీస్ ఉంటాయి. మొదటి కీ మీ ఫోన్ లో ఉంటుంది, రెండో కీ మీ ఫ్రెండ్ ఫోన్ లో ఉంటుంది. ఈ రెండు కీస్ కలిసినప్పుడు మాత్రమే ఆ మెసేజ్ ఓపెన్ అవుతుంది. అయితే WhatsApp దగ్గర ఎలాంటి కీస్ ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మీ ఇంటికి లాక్ వేసి బయటికి వెళ్లారు. అయితే మీ ఇంటి లాక్ ను తీయడానికి కీస్ అనేవి మీ దగ్గర లేదా మీ పేరెంట్స్ దగ్గర మాత్రమే ఉంటాయి. అంతేకాని పక్కింటి వాళ్ళ దగ్గర ఉండవు కదా. సేమ్ ఈ ఎన్క్రిప్షన్ కూడా అలానే పనిచేస్తుంది. అయితే WhatsApp, హ్యాకర్స్, గవర్నమెంట్ ఎవరు కూడా మీ మెసేజ్ ని చూడలేరు. దీనినే మనం ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ అని అంటాం. Step 3, WhatsApp server. మీ ఫోన్ నుండి హాయ్ అని పంపించే మెసేజ్ మీ ఫ్రెండ్ ఫోన్ కి రీచ్ అయ్యే వరకు ఈ WhatsApp సర్వర్ ఒక బ్రిడ్జ్ లాగా పనిచేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు హాయ్ అనే మెసేజ్ ని సెండ్ చేశారు. WhatsApp ఈ మెసేజ్ కి లాక్ వేస్తుంది. ఆ తర్వాత WhatsApp సర్వర్ ఈ హాయ్ అనే మెసేజ్ ని ఎవరికి వెళ్ళాలి అనేది ఫోన్ నెంబర్ చూసి యూజర్ WhatsApp ID ద్వారా మీ ఫ్రెండ్ కి ఈ హాయ్ అనే మెసేజ్ చేరేలాగా కరెక్ట్ అకౌంట్ ని మ్యాప్ చేస్తుంది. ఆ తర్వాత సర్వర్ ఇంటర్నెట్ కనెక్షన్ ని చెక్ చేస్తుంది. ఒకవేళ మీ ఫ్రెండ్ ఆన్లైన్ లో ఉంటే వెంటనే ఈ మెసేజ్ ని పంపిస్తుంది. ఒకవేళ ఆఫ్లైన్ అయితే WhatsApp సర్వర్ ఈ హాయ్ అనే మెసేజ్ ని తన దగ్గరే టెంపరీగా స్టోర్ చేసుకుంటుంది. మీ ఫ్రెండ్ ఆన్లైన్ కి వచ్చిన వెంటనే సర్వర్ ఈ హాయ్ అనే మెసేజ్ ని మీ ఫ్రెండ్ కి పంపిస్తుంది. అయితే WhatsApp సర్వర్ మీ మెసేజ్ ని ఓపెన్ చేయలేదు, చదవలేదు, అర్థం చేసుకోలేదు. ఎందుకంటే మీరు పంపిన మెసేజ్ మీ ఫ్రెండ్ మొబైల్లో ఉన్న ప్రైవేట్ కీతో మాత్రమే ఓపెన్ అవుతుంది. ఈ ప్రైవేట్ కీ WhatsApp సర్వర్ దగ్గర ఉండదు. సింపుల్ గా చెప్పాలంటే WhatsApp సర్వర్ అనేది పోస్ట్ మ్యాన్ లా పనిచేస్తుంది. పోస్ట్ మ్యాన్ కి ఇంటి అడ్రస్ తెలుసు, ఆ లెటర్ ఎవరికి ఇవ్వాలో తెలుసు, కానీ ఆ లెటర్ లోపల ఏముందో తెలియదు, చదవలేడు. సేమ్ WhatsApp సర్వర్ కూడా అలానే పనిచేస్తుంది. Step 4, delivery. ఇప్పుడు మీరు పంపిన హాయ్ అనే మెసేజ్ మీ ఫ్రెండ్ మొబైల్ కి చేరుతుంది. మీ ఫ్రెండ్ మొబైల్లో ఉన్న ప్రైవేట్ కీ ఎన్క్రిప్షన్ లాక్ ని ఓపెన్ చేస్తుంది. ఆ తర్వాత మాత్రమే మీరు పంపిన హాయ్ అనే మెసేజ్ స్క్రీన్ పై కనిపిస్తుంది. WhatsApp డబ్బులని ఎలా సంపాదిస్తుంది? చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, WhatsApp మన మెసేజ్లను సీక్రెట్ గా చదివి డబ్బులను సంపాదిస్తుంది అని అనుకుంటారు. కానీ అది నిజం కాదు. మన దగ్గర నుండి ఒక్క రూపాయిని కూడా తీసుకోదు. మరి WhatsApp డబ్బులను ఎలా సంపాదిస్తుందో ఇప్పుడు చూద్దాం. మొదటిది WhatsApp business API. మీరు ఎప్పుడైనా గమనిస్తే లాస్ట్ 2-3 ఇయర్స్ నుండి మీ బ్యాంక్ నుండి ఏమైనా ఆఫర్స్, OTPs ఇలాంటివన్నీ డైరెక్ట్ గా మీ WhatsApp లోకే వస్తున్నాయి. అలానే అమెజాన్, ఫ్లిప్కార్ట్ నుండి ఆఫర్ అప్డేట్, OTPs కూడా WhatsApp కే వస్తున్నాయి. అలానే స్విగ్గీ, జొమాటో లాంటి యాప్స్ కి సంబంధించిన అప్డేట్స్ కూడా WhatsApp కే డైరెక్ట్ గా వస్తున్నాయి. అయితే ఈ కంపెనీస్ అన్ని మనం వాడేలా సాధారణ WhatsApp అకౌంట్స్ ని వాడవు. వాళ్ళు వాడేది WhatsApp business APIs. ఈ WhatsApp business APIs ని యూజ్ చేసి పంపించిన ప్రతి సింగిల్ మెసేజ్ కి ఈ కంపెనీస్ అన్ని WhatsApp కి డబ్బులను చెల్లిస్తాయి. For example, State Bank of India ఈ WhatsApp business API ని యూజ్ చేసి మీకు ఒక OTPని పంపించింది. అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ WhatsApp business API service ని యూజ్ చేసినందుకు WhatsApp కి కొంత అమౌంట్ ని పే చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం WhatsApp ఒక్కో మెసేజ్ కు ఒక్కో రకంగా చార్జ్ చేస్తుంది. రెండోది బిజినెస్ మెసేజింగ్ చార్జెస్. WhatsApp లో మీరు మీ ఫ్రెండ్ గంటల తరబడి చాటింగ్ చేసుకున్న WhatsApp మీ దగ్గర నుండి ఒక్క రూపాయిని కూడా ఛార్జ్ చేయదు. కానీ ఒక కంపెనీ వాళ్ళ కస్టమర్ తో WhatsApp ని ఉపయోగించి ఛార్జ్ చేస్తే అలాంటి సందర్భాల్లో WhatsApp మనీని ఛార్జ్ చేస్తుంది. అయితే ఆ మనీని కస్టమర్ దగ్గర నుండి తీసుకోదు, కంపెనీ దగ్గర నుండి తీసుకుంటుంది. ఒక్కో మెసేజ్ కి చాలా తక్కువగానే ఛార్జ్ చేస్తుంది. కానీ WhatsApp లో ప్రతిరోజు కొన్ని కోట్లకు పైగా కన్వర్జేషన్స్ కంపెనీస్, కస్టమర్స్ మధ్య జరుగుతున్నాయి. ఎలా చూసుకున్నా సరే WhatsApp ప్రతిరోజు కోట్లలో ఆదాయాన్ని సంపాదిస్తుంది. మూడోది WhatsApp business account. ఈ బిజినెస్ అకౌంట్స్ ని పెద్ద పెద్ద కంపెనీస్ ఎక్కువగా యూజ్ చేస్తాయి. అందులో మొదటిది వెరిఫైడ్ బిజినెస్ అకౌంట్. పెద్ద పెద్ద కంపెనీస్ కి ఒక సమస్య ఉంటుంది. చాలా మంది ఆ కంపెనీ యొక్క నేమ్, లోగో పెట్టుకొని ఫేక్ బిజినెస్ అకౌంట్స్ ని క్రియేట్ చేస్తూ ఉంటారు. అలా స్పామ్ మెసేజెస్ ని కస్టమర్స్ కి పంపించి డబ్బులను లూటీ చేస్తారు. అందుకే WhatsApp తెలివిగా ఆలోచించి ఈ సమస్యకి ఒక సొల్యూషన్ ని తీసుకొచ్చింది. అదేంటంటే WhatsApp ఈ కంపెనీస్ యొక్క డాక్యుమెంట్స్ ని వెరిఫై చేసి ఒక వెరిఫైడ్ బ్యాచ్ ఇస్తుంది. అంటే కంపెనీ నేమ్ పక్కన ఒక టిక్ మార్క్ కనిపిస్తుంది. కంపెనీ నేమ్ పక్కన ఈ టిక్ మార్క్ చూసిన వెంటనే మనలాంటి వాళ్లకు అది రియల్ కంపెనీ అని అర్థమవుతుంది. రెండోది ఆటోమేటిక్ రిప్లైస్. ప్రతిరోజు 50 నుండి 100 మందికి రిప్లైలు ఇవ్వడం చాలా ఈజీ. కానీ వేల మందికి ఒకేసారి రిప్లై ఇవ్వడం చాలా కష్టం. అందుకే WhatsApp ఆటోమేటిక్ రిప్లైస్ అనే ఫ్యూచర్ ని తీసుకొచ్చింది. ఈ ఫ్యూచర్ ని యూజ్ చేసుకొని కంపెనీస్ ఆటోమేటిక్ గా కొన్ని రిప్లైస్ ని సెట్ చేసుకోవచ్చు. కస్టమర్స్ నుండి వచ్చే మెసేజ్లకు ఈ ఫ్యూచర్ ద్వారా సెట్ చేసుకున్న రిప్లైస్ ఆటోమేటిక్ గా వెళ్ళిపోతాయి. ఎలాంటి మనుషులు కూడా అవసరం లేదు. మూడోది చాట్ బాట్. ఇవి మినీ రోబోట్స్ లాగా పనిచేస్తాయి. ఈ చాట్ బాట్స్ లో కంపెనీస్ కస్టమర్స్ ఎక్కువగా అడిగిన క్వశ్చన్స్ ని అలాగే వాటి ఆన్సర్స్ ని ఈ చాట్ బాట్స్ లోపల ప్రోగ్రామ్ చేస్తాయి. సో కస్టమర్స్ అడిగిన ప్రతి డౌట్ ని ఈ చాట్ బాట్సే సాల్వ్ చేస్తాయి. కాబట్టి ఈ చాట్ బాట్స్ వల్ల టైం సేవ్ అవుతుంది, ఖర్చు తగ్గుతుంది, కస్టమర్ కి వెంటనే రిప్లై లభిస్తుంది. అయితే ఇప్పటి వరకు నేను చెప్పిన ఫ్యూచర్స్ అన్ని కంపెనీకి ఫ్రీగా వస్తాయా అంటే కాదు. ఈ టూల్స్ అన్నిటిని వాడుకోవాలి అంటే కంపెనీస్ నెలకి లేదా సంవత్సరానికి ఒకసారి WhatsApp కి డబ్బులను చెల్లించాలి. అయితే ఒక WhatsApp మెసేజ్ SMS కన్నా ఈమెయిల్ కన్నా చాలా పవర్ఫుల్. WhatsApp message ని ఓపెన్ చేసే ఛాన్స్ దాదాపు 90% పైగా ఉంటుంది. అందుకే కంపెనీలు చాలా సంతోషంగా WhatsApp కి డబ్బులను చెల్లిస్తాయి.